హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
పొద్దు పొద్దుగాల వచ్చి పూల తోటలు ఉన్నాము.
ఎందుకు?
నిమ్మ తోటలు ఉండేటోళ్ళు వచ్చి పూల తోటలు ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పెళ్ళికి పోతున్నాం.
పోతావా మరి?
ఇంతకేమో పోతున్నా పోనో తెలియదు కానీ పూలైతే
ఎక్కడి మరి చెట్లు?
ఆ పక్కనున్న పటేలమ్మ. పోతామంటావా? పెళ్ళి అయితే ఎవరు పెళ్ళి?
ట్రై చేద్దాం. మా అన్న కూతురు.
మా కోడళ్ళు పెళ్ళి. ఇప్పటి వరకు ఏమనుకోలేదు, ఇప్పుడే పోవాలనుకున్నా.
నేను నుంచి అనుకుంటే నిన్నే తెంపుతుంది కదా.
నిన్న నుంచి అనుకుంటే నిన్ననే తెంపుకున్నాను. నిన్న నుంచి అనుకోలేదు అసలు.
నిన్న తెంపుకొని పొద్దు పొద్దు
పోవాలనుకోలేదు ఫస్ట్. పోవాలనుకుంటే బాగుంది. మనం ఎప్పుడైనా ఏదైనా దగ్గరకు వచ్చినాక ఆలోచిస్తాం. మేమైతే ఇప్పుడే తాగుతున్నాం. ఈరోజు అయితే పెళ్ళి పోదాం అనుకుంటున్నాం. ఇంతసేపు అయితే పూలు తెంపుకొని వచ్చినాం. ఇంకో నైట్ చేసిన చపాతి చాయ్ తాగుతున్నాం. చాయ్లో చపాతి అంటే చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టం అట్లా?
చిన్నది
మా అమ్ములు ఎట్లా తింటారు చూడు. పూలు తెంపితే ఎందుకు రాలేదు? ఎందుకు నాతోటి?
పిలిచలేగా.
ఎందుకు రాలే? చాయ్ తాగుతానే ఉన్నావు ఇంటికాడ. నాకు ఇయ్యరాదు రొట్టె? ఇయ్యరాదమ్ములు?
మీరందరు తాగిరా తాగలేదా కామెంట్ చేయండి.
నైట్ చేసిన చపాతి ఎప్పుడైనా పొద్దుగాల చాయ్లో తినడానికి ఉంచుకొని తింటాం. మరి ఎన్నెన్ని పెట్టియాలమ్మా పూలు?
అటు నాలుగు ఇటు నాలుగు.
ఇగో అట్నాలుగు ఇట్నాలుగు అంటే ఒక్కసారి అల్లడానికి 8 పువ్వులు అల్లుతుంది మా అమ్మ. ఉన్న కాడికే చాలు, ఎక్కువ ఎందుకని.
సాగుతాయి.
ఊకనే తాగుతాయి అమ్మ ఇవి. మస్తు పూలు అసలు. చూస్తే కొన్నే అనిపించినాయి కానీ ఇది కూడా ఇప్పటికే దగ్గర దగ్గర మూడు అల్లినట్టున్నాం. ఇంకా గిన్నె ఉన్నాయి. కానీ కనకాంబరాలు అల్లడం రిస్కే. నాకు కూడా అల్లొస్తుంది కానీ అమ్మ అల్లుతుంటే నేను అందిస్తున్నా. ఇట్లయితే కొంచెం ఈజీ అయిపోతుందని
నేను కూడా బాబా మందించిన.
అందిస్తున్నావా? నలగొట్టకు నువ్వు మరి, సరేనా?
బుడ్డమ్ములు హాయ్ చెప్పురా. బుడ్డమ్ములు చెప్పమని హాయ్ చెప్పమని.
హాయ్ చెప్పమ్మ.
ఇటు చూసి చెప్పాలి.
అటు చూడు, ఏం పని చేస్తున్నావు నువ్వు? చక్కెర బుక్కినావా? ఈ మూతికేంటి చక్కెర బుక్కినావా?
బాబా గిద్ది.
మా పనిలో మేముంటే ఆ పనిలో ఉంది. ఇంట్లో చక్కెర బుక్కింది. చక్కెర బుక్కినావా? బాపమ్మ కంది పూలు. మా పెద్దమ్ములు కూడా నాకు హెల్ప్ చేస్తుంది.
బాబా.
ఇగో మా మంజులు అయితే జుట్టేస్తుంది నాకు. పెళ్ళికి రెడీ అవుతున్నా నేను, పెళ్ళికి పోతున్నా అనమాట. ఎట్లా వేసిందో కామెంట్ పెట్టండి. నేను ఇట్లా జుట్టేసుకోవడం అయితే మూడోసారి. మరి నా చీర ఎట్లున్నది?
టైట్ ఉందా?
నా చీర తీరా చీర ఎట్లున్నది నాకు చెప్పుర్రి.
అక్క అక్క.
నేనైతే కావాలని అయితే కుట్టించుకోలేదు ఈ చీర, ఒకప్పటి చీర ఇది.
ఎప్పటిదా ఏంటిదో కామెంట్ చేయండి.
కామెంట్ పెట్టండి. ఆ క్లిప్ లేదు, రబ్బర్ బ్యాండ్ ఉంటాయి. ఎప్పుడు కట్టుకుంటారు ఇలాంటి చీరలు అనేది కామెంట్ పెట్టండి. ఇదైతే చాలా సంవత్సరాల క్రితం చీర. ఇప్పుడు ఎట్లున్నది? ఇంకా ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఇగో నేను తమ్ముడైతే పెళ్ళికి పోతున్నాం. నా చీర ఎట్లున్నది కామెంట్ పెట్టిర్రి.
ఈరోజు అయితే పెళ్ళి పోతున్నాం, తోటలకైతే పోతలేము ఈరోజు.
తోటలో పోతలేవు ఈరోజు సెలవు, ఇక తోటలో పోయి వచ్చి పోతున్నాం.
బర్ల కాడికి పోయి వచ్చి పోతున్నాం.
బర్లకాడికి. ఓకేనా మరి, బాయ్ బాయ్.
బాయ్.
ఇగో మేమైతే ఫంక్షన్కి వెళ్తున్నాం. ఇగో వెళ్ళేటప్పుడు అయితే మస్తు దూపు అవుతుంది. ఇగో బోర్కాడ అయితే ఆగినాం. ఇగో మొహం కడుక్కుంటున్నా, ఎండ మస్తు కొడుతుంది, దూప కూడా అవుతుంది. బావిలీలో బోర్లీలో తెలియదు కానీ చల్లగా ఉన్నాయిరా. ఎండ అయితే మస్తు కొడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఎండ అయితే మస్తు కొడుతుంది. మధ్యలో ఆగినాం, ఫంక్షన్కి వెళ్తున్నాం ఇప్పుడైతే మేము. ఎండ కొడుతుందని ఈడ బోరు చూడంగానే నీళ్ళైతే తాగుతున్నాం. ఎట్లున్నారా నీళ్ళు? చల్లగా ఉన్నాయా?
చల్లగా నేను ఉప్పు ఉప్పు అక్క.
ఉప్పు ఉప్పు ఉన్నాయి. బోర్ నీళ్ళు బావి నీళ్ళు మరి ఇక్కడ.
మన నీళ్ళైనా కొంచెం మంచిగా ఉంటుంది కానీ తప్పదు ఇక తాగుతున్నాం.
అవును, తాగరాదు. ఇగో ఎంత బాగుంది చూసిర్రు ఇక్కడ. ఓ మా బండి ఓ అక్కడ ఆపుకున్నాం, ఎంత దూరం వచ్చినాం అనమాట. వావ్, అవన్నీ లైన్ ఎమ్మటి కొబ్బరి చెట్లు రా.
అయ్యి వావ్ పోదాం.
అయ్యో
తాగినా. ఏం తింటు?
అన్నం తింటున్నా.
ఏం కూర?
ఏం కూర?
నాది మటన్.
నాదేం కూర? చికెన్. చికెన్ అంత అట్నే ఉంది, తినలేదు.
తినాలని తింటున్నావా?
అంటే చికెన్ పెట్టి చికెన్ తినొద్దు అంటారు కదా, చికెన్ తింటూనే ఊరు అందరు ఇక్కడ. బాగున్నాయి కదా కూరలు, బాగున్నాయి. మీరందరు తిన్నారా లేదా కామెంట్ పెట్టండి. తింటున్నారు,
మీకోసం వెయిటింగ్ చేసిరా ఎంతసేపు? ఎప్పుడో తింటారు. మళ్ళీ చాలా లేట్ అయింది, 4 అవుతుంది టైం.
నేను తింటున్నా అంతే. ఈరోజు ఎండ బాగా కొడుతుంది. థమ్స్అప్ తాగలేరా మనం ఈరోజు? కొంచెం ముందుకు వెళ్ళాక థమ్స్అప్ తాగుదాం.
ఎట్లుంది మరి?
బాగుంది. నీది ఏంటిది? సాల్ట్. నాది షుగర్.
సరే.
అసలు మనం ఈరోజే థమ్స్అప్ తాగండి. ఇగో ఈరోజు ఫంక్షన్కి పెళ్ళికి వెళ్తున్నాం అని అయితే చెప్పినాం కదా, పోయి మళ్ళీ తోటలోకి తిరిగి వచ్చేసరికి అయితే టైం చూపిస్తా. టైం చూసిరా? ఈ టైంకి కనిపించిందా? ఈ టైం అయింది. కప్పలు ఎట్లా మొత్తుకుంటున్నాయి చూసిరా. నిన్న మొన్న మనం ఈ టైంకి కొంచెం ఇంటికాడ ఏడుండేదిరా, ఒక్కొక్కసారి ఏమో పోతుండేది, ఒక్కొక్కసారి ఇంటికాడ ఉండేది.
ఇంటికాడ ఉండేది అప్పుడే. పోతుండేది.
ఈరోజు ఈ టైంకి వచ్చి బర్రెల పాలు పిండుకొని బర్రెలకి నీళ్ళు తాపి మళ్ళీ గడ్డేసి కట్టేసి వెళ్తున్నాం ఇంటికైతే. మేము ఎక్కడికి పోయినా, ఫంక్షన్ పోయినా, పెళ్ళికి పోయినా, పండగ పోయినా, ఎవరి దగ్గరికైనా పోయినా కానీ, ఏది ఏమైనా కానీ తిరిగి మేము తోటలోకి వచ్చేసరికి కనీసం 5-6 గంటల వరకు ఖచ్చితంగా మేము మా బర్రెల దగ్గర ఉండాలన్నమాట. ఈరోజు తోట పని అయితే బంద్ అయింది. నేను తమ్ముడు ఉంటేనే తోట పని, లేకపోతే లేదు. ఇంక ఈరోజు ఇద్దరం పని చేసేటోళ్ళం లేము కాబట్టి పని అయితే బంద్ పెట్టినాం. ఇగో ఈ టైంకి అయితే ఇల్లు చేరేసరికి 7, 7:30 అవుతుంది. అందరూ.